మరొక 3 నెలలకి దండపాణి గ్రూప్ సంస్థల ద్వారా ఇంకా వినూత్నమైన ఆఫర్ తీసుకురాబోతున్నాం. గత జనవరి నుంచి మార్చి వరకు ఉన్న వాళ్ళకి 7 లక్షల రూపాయల గిఫ్ట్స్ ఇచ్చి వాళ్ళ సంతోషాన్ని చూడడం జరిగింది. ఒక నెల గ్యాప్ తీసుకొని మరి ఇప్పుడు జూన్ నుంచి సెప్టెంబర్ నెల లోపల దండపాణి సంస్థల్లో కొనుగోలు చేసే వాళ్ళందరికీ కూడా ఒక వినూత్నమైన ఆఫర్ తెస్తున్నాం. సహజంగా ఎక్కడైనా అమ్మకందారుడు ధర నిర్ణయిస్తాడు, కానీ ఈ సంస్థల్లో కొనుగోలుదారుడే తన ధర నిర్ణయించుకోబోతున్నాడు. అందుకోసమే చెక్ your luck అని మనం ప్రవేశపెడుతున్నాం. మీ వస్తువు యొక్క ధర మీ చేతిలోనే. ఇది కేవలం మీ యొక్క లక్కును బేస్ చేసుకొని ధర నిర్ణయించబడుతుంది. సో ప్రత్యక్ష సాక్షులుగా మాకు వచ్చినటువంటి కస్టమర్ దేవుళ్ళకి నమస్కారం చేస్తూ ఈ వాళ్ళ చేతుల మీదుగానే ఈ కూపన్స్ కూడా దీంట్లో వేయడం జరుగుతుంది. సో మేము కూడా ఒక రేషియో ప్రకారం కూపన్స్ అన్ని వేసాము. ఇది మోసపూరితం కాదు అని తెలియజేయడానికి కోసం కస్టమర్ల సమక్షంలో చేయడం జరుగుతుంది. అందరికీ సహజంగా వేరే సంస్థల్లో వెళ్తే ఈ రోజు పర్చేజ్ చేస్తే కూపన్ ఇచ్చి 3 నెలల లోపల కొనండి ఇస్తాము అంటారు. కానీ మా సంస్థ అలా కాదు. ఈ రోజు కొన్న దానిపై నుంచే ఈ రోజు మనం స్పాట్ డిస్కౌంట్ ని ఆఫర్ చేయబోతున్నాం. ఇది చాలా వినూత్నమైన ఆఫరు. దీంట్లో 50% డిస్కౌంట్ కూపన్ ఉంటుంది, 40% కూపన్ ఉంటుంది, 35%, 30, 25, 20, 15, 10, 5, 0 కూడా ఉంటుంది. 0 అంటే నథింగ్ బట్ మీరు ఎంఆర్పి కొన్నట్టే. సో లక్షణంగా అందరూ మామూలుగా సహజంగా ఎంఆర్పి కొంటారు, కానీ ఈరోజు డ్రా మీరు తీసినప్పుడు మీ కూపన్లో 35% వస్తే మీరు కొనుగోలు చేసినప్పుడు 35% ఇప్పుడే డిస్కౌంట్ చేస్తాం. 25% వస్తే 25% చేస్తాం. 5 వస్తే 5 తీసేస్తాం. ఓకే అమ్మా. 0 వస్తే ఎంఆర్పి కట్టి వెళ్తారు. సహజంగా మీరు ఎంఆర్పి కడతారు, బట్ దేవుడి దయ వల్ల మీకు ఏది వస్తుంది అనేది ఆ డ్రా ద్వారా మీరే నిర్ణయిస్తారు. సపోజ్ మీరు ఒక 6,000 వస్తువు కొన్నారు, 50% డిస్కౌంట్ ఇస్తే 3,000 తగ్గించేస్తారు ఇప్పుడే. కాకపోతే ఒక షరత్ ఏమంటే 3,000 రూపాయలు మినిమం కొనుగోలు చేసే వాళ్ళకి మాత్రమే ఈ స్కీమ్ వర్తిస్తుంది. 3,000కి పైన కొన్న వాళ్ళకి మాత్రమే కూపన్ ఇవ్వాలి. ఓకేనా? రైట్. ప్రస్తుతానికి మన సార్ వాళ్ళ చేతి మీదుగా ఇది ఒక బాక్స్ అండి, ఇది ఒక బాక్స్, అంటే 2 బాక్సులు మనం పెట్టబోతున్నాం. ఈ 2 సంస్థలకు ఒక బాక్స్ ఇస్తాము, ఆ 2 సంస్థలకి, ఆ 4 సంస్థలకు ఒక బాక్స్ ఇస్తాం. సో సార్ ఇవన్నీ పైనవన్నీ మీరు దీంట్లో వేయండి, ఈ కిందవన్నీ మీరు దీంట్లో వేసేయండి ప్లీజ్. రైట్, భద్రపరిచేసాం. ఇంకా బయటికి వెళ్ళిన తర్వాత రిబ్బన్ కటింగ్ మన మేడం గారి చేత చేయించేసుకొని ప్రారంభోత్సవం చేసి మీతోనే లక్కీ డ్రా చేద్దాం. ఓకేనా? ఒకసారి షేక్ చేద్దామా?
కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా నమస్కారం. మరొక వినూత్నమైన ఆఫర్ ని దండపాణి సంస్థలు మీ ముందుకు తీసుకురాబోతున్నాయి. ఈ రాబోయే ఈ 3-4 నెలల పాటు మీరు కొనుగోలు చేసే ధరను మీరే నిర్ణయించుకోవచ్చు. సహజంగా ఎక్కడైనా అమ్మకందారుడు ధర నిర్ణయిస్తాడు, కానీ దండపాణి సంస్థల్లో మీ ధరను, మీరు కొనే ధరను మీరే నిర్ణయించుకోవచ్చు. ఇది ఒక వినూత్నమైన ఆఫర్. అందుకోసమే పైనుంచి మీరు చదివితే మీరు కొనుగోలు చేసే వస్తువు ధర మీరే నిర్ణయించుకోండి. ఇప్పుడు పెద్దవాళ్ళ చేతి మీద ఇద్దరు కస్టమర్లు వచ్చున్నారు. వాళ్ళు ఆల్రెడీ కొనుగోలు చేశారు. సహజంగా ఎక్కడైనా ఈ రోజు కొనుగోలు చేస్తే కూపన్స్ ఇస్తే డిసెంబర్ లోపల కొనండి ఇస్తామంటారు. కానీ ఈ సంస్థ అలా కాదు. ఇప్పుడు కొనుగోలు చేసిన దానిపైన కూడా మామూలు సహజంగా ఎంఆర్పి కట్టి తీసుకుని వెళ్తారు. కానీ ఈ రోజు మీ అదృష్టం 0 నుంచి 50% వరకు కూపన్స్ మీ కళ్ళ ముందే వేశాం. మీరు తీసినప్పుడు 50% కూపన్ వస్తే 50% స్పాట్ డిస్కౌంట్ ఇస్తాం, 35% వస్తే 35 ఇస్తాం, 5 వస్తే 5 ఇస్తాం, 10 వస్తే 10 ఇస్తాం. సో ఈ విధంగా 10 రకాల కూపన్స్ ఉంటాయి దాంట్లో. అది కస్టమర్ల చేతుల మీదుగానే వేయడం జరిగింది. కాబట్టి ఒకసారి వినూత్నమైన ఆఫర్ కి గట్టిగా చప్పట్ల ద్వారా అభినందనలు తెలియజేస్తారని మన కస్టమర్ దేవుళ్ళు ఇద్దరు ఉదయమే వచ్చారు మాకు ఆదివారము. సో వాళ్ళ చేతుల మీదుగా శుభారంభం చేస్తారని ఆశిస్తూ ఇద్దరు మేడమ్స్ ని ఆహ్వానిస్తున్నాం. గట్టిగా చప్పట్ల ద్వారా ఆహ్వానిద్దాము. రామ రామ, ప్లీజ్ ప్లీజ్. చాలా వినూత్నమైన ఆఫరు. ఇప్పుడు కస్టమర్స్ ఇద్దరు ఆల్రెడీ పర్చేజ్ చేశారు. దీంట్లో ఒక షరతు పెట్టాము, 3000 రూపాయల కొనుగోలుకు ఒక కూపన్ ఇస్తున్నాం. ఒక వ్యక్తి ఎవరైనా 6000 రూపాయలు కొని ఉంటారు ఉదాహరణకి, అది సింగిల్ వస్తువు కాకుండా ఇప్పుడు కారు కొంటారు, 12,000 వస్తువు అవుతుంది, ఒక కూపనే ఇస్తాం. సపోజ్ 6,000లో 3 రకాల కూపన్స్ ఉంటే బిల్లును స్ప్లిట్ చేయొచ్చు అనుకోండి, అప్పుడు 2 కూపన్స్ తీసుకోవచ్చు వాళ్ళు. సింగిల్ కూపన్ అయినా ట్రై చేయొచ్చు, లేదు 2 ట్రై చేస్తామన్నా 2 ట్రై చేయొచ్చు. అప్పుడు ఒక బిల్లులో 30% రావచ్చు, ఒక బిల్లులో 50% రావచ్చు, 0 అయినా రావచ్చు. సో లక్ కదా ఇది, చెక్ your luck. కాబట్టి ఈ రోజు కొన్న వాళ్ళు మొట్టమొదటిగా 6,000 రూపాయలు మన సిఆర్ఎంస్ ఏదమ్మా, సిఆర్ఎంస్ బాక్స్ ఇక్కడ పెట్టారా, షేక్ చేశారా బాగా? రైట్ అమ్మా, మీరే కదా సిఆర్ఎంస్, రండి. వావ్, 15%, 15% డిస్కౌంట్ వచ్చింది మేడంకి. 1000 రూపాయలు డిస్కౌంట్ వచ్చేసిందమ్మా మీకు. నెక్స్ట్ మన డీకేలో కొన్నారు మీరు.
Wow, 20%. <laughs> Lovely lovely. Customer గారు ప్లీజ్ రండి. ఇంకొక 600 పుష్ చేసిన 2 కూపన్లు వస్తాయి కదా సార్, చేద్దాం సార్. ఇంకొక 600 రూపాయలు కొంటారు మీరు, 2 కూపన్స్ తీయిద్దాం. మీ అదృష్టం 50% వస్తే మీకు సగం డబ్బులే కడతారు మీరు ఈరోజు. ఇప్పుడు మీరు 600 ఎక్స్ట్రా కొనాలి మా దగ్గర, ఓకేనా? బాగా తిప్పండి. మొదటి బిల్లు తీస్తున్నారు మీరు ఇప్పుడు. మొదటి బిల్లు బాగా తిప్పండి, నో ప్రాబ్లం. గట్టిగా చెప్పండి మా సార్కి ఒకసారి. Very good, it is 20%. రెండో బిల్లు తీయండి, రెండవది బాగా తిప్పుకోండి. ఈ మొదటి బిల్లుకి 20% ఇచ్చేసాం, బాగా తిప్పండి. Very good, is 25%. Lovely sir. ఇప్పుడు రెండు బిల్లు వేసినందువల్ల మీకు అదృష్టం ఇది. ఒక బిల్లుకి 20% వస్తుంది, ఒక బిల్లుకి 25% వస్తుంది. కంగ్రాచులేషన్స్. ఇప్పుడు మీరు ఇంచుమించుగా 6,000కే 2,400 డిస్కౌంట్ పొందారు ఈ రోజు మీరు ఈ స్కీమ్ ద్వారా. ఓకేనా? ఎక్కువ పర్చేజ్ చేయాలంటే లక్షణంగా చేసుకోండి. Okay, congratulations. ఒక బిల్లుకు 20, ఒక బిల్లుకు 25.
షాపింగ్ కల్లా మీ దాంట్లోనే చేస్తాం లేండి సార్.
తప్పకుండా మీరు ఇది సెప్టెంబర్ 30 తారీఖు వరకు ఎప్పుడైనా సరే మీరు మాక్సిమం డిస్కౌంట్స్ ఇప్పుడే మీరే చూసారు, 10,000 రూపాయలు డిస్కౌంట్లు ఇచ్చేసాం మేమే.
మొన్న ఎంగేజ్మెంట్ షాపింగ్ మీ దగ్గరే చేస్తాం, షాపింగ్ కూడా మీ దగ్గరే చేస్తాం.
యా రైట్, వ్యూస్ తీసుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చాలా అద్భుతమైన ఆఫరు. అమ్మ మీరు రండి ఒకసారి, మీరు రండి అమ్మ, మీరు కూడా రండి అమ్మా, మీ అభిప్రాయం చెప్పండి ఒకసారి. అరవింద్ సార్ కూడా దాని కొద్దిగా దగ్గర రండి అమ్మా. ఇది
చాలా బాగుంది సార్ ఆఫర్ అయితే మటుకు బాగా నచ్చింది నాకైతే.
కొద్దిగా పైకి పెట్టుకోండి.
ఈ విధంగా ఇప్పటి వరకు ఎక్కడ నేను చూడలేదు. ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. అసలు ఈ రోజు ఏదో అనుకుని వచ్చినాం మేము.
మీరు కూడా రండి సార్ ప్లీజ్. ఎలా ఉంది మీ ఎక్స్పీరియన్స్ దయచేసి చెప్పండి.
బాగుంది, బాగుంది. స్పాట్లో ఇచ్చేసినారు కాబట్టి వాళ్ళకు కూడా సాటిస్ఫాక్షన్.
అయ్యా, సో ఎంఆర్పి కట్టే వెళ్ళే వాళ్ళు 15% డిస్కౌంట్ తీసుకుంటున్నారు కదా.
ఓకే.
Great great. ఎప్పుడు కూడా ఈ 4 నెలలు పూర్తిగా రండి. మీ అదృష్టం దాంట్లో 0% వస్తుంది, 50 వస్తుంది అంటే మీ చెక్ your luck. So me choice మీ చేతిలో ఉంటుంది. దయచేసి మీరు మీ ఫ్రెండ్స్ అందరికి చెప్పి ఈ స్కీమ్ ని సక్సెస్ చేస్తారని. దండపాణి సంస్థలు 6 సంస్థల్లో మీరు ఎక్కడ కొనుక్కున్నా ఇదే ఆఫర్ వర్తిస్తుంది. రాబోయే 4 నెలలు ఇదే ఆఫర్ వర్తిస్తుంది. కాబట్టి తప్పకుండా ఆదరిస్తారని ఆశిస్తున్నాం. Thank you so much అండి. సో ఈ ప్రోగ్రామ్ మీ అందరికీ అర్థమై ఉంటుంది, మళ్ళీ మేము గ్రూప్స్ లో ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇప్పుడు ఎవరికైతే వచ్చాయో ఆ బిల్ కూపన్ ని బిల్ వేసిన దాన్ని పిన్ చేసి ఈ రోజు షురూ చేయండి. బాక్సులు కన్ఫ్యూజ్ చేయొద్దు, ఏ కన్ఫ్యూజ్ ఏ బాక్స్ వాళ్ళకి ఇచ్చేసేయండి. దాన్ని ఎక్కడ కూడా కస్టమర్ మళ్ళీ రెండోసారి తీస్తామనే అవకాశం ఇవ్వడానికి లేదు. ఒకటి తీస్తే ఏది వస్తే దానికి రిస్ట్రిక్ట్ చేయండి. 50% వచ్చినా ఇచ్చేయండి, no problem. Thank you so much, bye.